అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడులు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు పుడక ఉంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి అంటాం తారాగాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోట అంటే ఒక కోటని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుల తేజస్సు వెలవెలబొద్దట ఆ ముక్కు పుడ నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుదేవ వసు దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణంబం దే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురు మహాదశ రావాలి అని వెయిట్ చేస్తా ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పిల్లల్ని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగాళాలు ఇస్తాడు అన్నీ ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాయపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకటికి మోక్షానికి దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమంటాం అంటే బుద్ధిలో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలా మంది చూడండి మంచి వాళ్ళతో స్నేహం చేయరు చెడ్డ వాళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీమేస్త్రి మేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారిని ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డీ చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువల్ల మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెప్ప సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో చంద్రుడంత అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి నాకు ఏని గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడనమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే ఆ రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాలి రోజు రోజుకి గురు గురు బలం పెరగాలంటే అని మనకు చాలా మంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలి వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశి రోజు మహా బలీయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అనమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ ఆ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడుతుంది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరికీ కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు ధనుష్ చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్మల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలామంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందనమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా బిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమంటే వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో ఆ సప్తమ స్థానంలో దుష్టగ్రహాలు క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్లలు భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏళ్ళు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నిటిని కూడా అణిచివేసేది వీళ్ళన్నింటిని కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్ గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాము కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాం అందరు అందరూ చెప్పేది వింటున్నామండి అండి భర్త చెప్పేది వింటున్నామండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక ఆపలి పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా నాకు ఎవడన్నా ఒక గ్రీట్ చేస్తాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణపండి రాధాకృష్ణమూర్తి గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యగం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువు గారు రోజు ఈరోజు బర్త్డే కదా మనం చేద్దాం ఒక నోటి మాట అవి కూడా ఇంగిత జ్ఞానం ఉండదు అనమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్లే కొద్దీ బలహీనం అయిపోతూ ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమ ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలిగి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండడం కూడా ఉన్నాం ఒక ఎనభై సంవత్సరాలు బతికితే గ్రేటు అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు చంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామ ప్రభువుగా క్రతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడు దేవుడు కాదు రాముడు మనల్ని ఇచ్చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు తెల్లాకారు మనోహర్ అని ఒక ఆయన ఈ మధ్యన కనబడుతూ ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మంది అని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడో పిచ్చోడు ఏదో పిచ్చివాడు వాగుతున్న అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అనమాట మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎందుకు చూస్తాడండి అండి చెయ్యండి రా అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒక ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అని అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు ఆ భజనలో వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి బాగుంది అక్కడ ఒక పది మంది వస్తారు ఎవరికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానం వీళ్ళ మన గురువుల భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సు చేసిన ఇప్పుడు మేమున్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్ లోను కాలేజ్ డేస్ లోను మీరు అందరు మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేస్తే తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించే వాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు ఎవరైనా నాయన నువ్వు గురు స్థానంలోకి వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరికపాడి గారు మా గురువు గారు భారతీతీస్వాములు వారు మా గురువు గారు ఇక వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళని ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని ఏమైనా ఎవర్డు ఇచ్చారు నాకు రివార్డ్ ఇచ్చారా ఎవరు మనం గురువు సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఆయాం ద గురువు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య శిష్యుడు నా గురువు ఏంటి నేను డాక్టరేట్ షిఫ్ట్ చేశాను ఐఐటి మెడ్రాస్ లో ఐ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ వేద పండితుణ్ణి బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ శక్తిపీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారమ్మా అరే గురువు బెటా ఒక ఆయన మన గరికిబడి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురు అయినా కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా అందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసే శనగలు ఇచ్చేసి లేకపోతే మా మేడ చెట్టు చుట్టూ తిరిగేస్తే అంత ఈజీగా అమ్మా గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికీ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్ తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయ్యా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పనని మిగతా వాళ్ళలాగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కుల్లాగా మేము ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయం నాన్ కమర్షియల్ బేసిస్ తో జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మం సార్ రమణ మహర్షి ఆ య యోగానందులు వారు మీలంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో శిష్యర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళ నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ ఆనంద్ మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురు అయినటువంటి ఆనందమూర్తి గారిని ఆనంద మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకు సేవ చేసుకోండి సాధువులకు సేవ చేసుకోండి అంటే చేసుకోవాలి ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారు నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్ గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగాని ఎందుకంటే మేము ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతో మంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు విన్నారం ఆయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్క సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాసులకు ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి వారీగా చూద్దాం ధనుస్సు రాశి అబ్బబ్ అసలు మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా అయితే శని మీ ప్రయత్నాల్ని భగవంతుడి మీద మీ నమ్మకాన్ని పాడు చేసేయాలని అర్ధాష్టమ శని రూపంలో ఉన్నాడు ఇప్పుడు ప్రతి పని ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడం లేటుగా చేయడం ఇలా ఉంటాయనమాట అసలు లేటుగా అవుతున్నాయి పని కదా అసలు ఈ పని అవుద్దా అవదా అని చెప్పి వదిలిపెడేస్తారు ఇప్పుడు ఏమంటే మీరు న్యాయం చెప్పండి బిల్ కాంట్రాక్టర్లు ఉంటారు కాంట్రాక్టర్లు బిల్ ఇప్పుడు వాళ్ళు చక్కగా కాంట్రాక్ట్లు చేస్తే బిల్స్ లేటుగా వస్తున్నాయని ఎక్కడైనా కాంట్రాక్ట్లు వదిలేస్తున్నారు చెప్పండి మరి అలాగే నెమ్మదంగా వచ్చే నెల ఇస్తున్నారు కదా అలాగే ఇప్పుడు మాకు దిలీప్ అనే ఒక శిష్యుడు ఉన్నాడు ఆయన రెండు నెలల జీతం ఇవ్వలేదండి ఛానల్ వాళ్ళు అన్నారు ఉద్యోగం మానేస్తారండి ఇంకోటి చూసుకోవాలని అన్నాడు మానేసాడే మరి మానలేదు కదా ఏమన్నా ఒక నెల ఇచ్చారండి ఇంకొక నెల ఉండాలని దాన్నే పట్టుకొని వేలాడాలా ఈ సిద్ధాంతం గురువు కూడా అప్లై అవుతుంది అనమాట గురువు బలం లేనప్పుడు గురువును పట్టుకొని వేలాడాలా దత్తాత్రేయుని పట్టుకొని వేలాడాలా అంతేగాని మనం దత్తాత్రేయుడు అవ్వట్లేదు కానకాపురంలో జనం ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి ఘనగాపురం మీద ఎలాగా ఆ పంతులు డబ్బులు ఇస్తేనే కానీ ఎవరు వదలరు కాబట్టి మీరంతా కూడా ఆదాయాలు ధనుస్రాసి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉన్నాయి ఏమన్నా మేము కోట ఆరు కోట్ల రూపాయలన్నీ కూడా అప్పు చేసుకొని వ్యాపారం పెట్టామండి కానీ మా బిల్డింగ్లు ఎవరు కొనట్లేదండి మా స్థలాలు ఎవరు కొంటలేదండి అంటారు కదా మరి ఇవన్నీ కూడా మరి ఎలా అమలు అవుతాయో చెప్పండి గురుబలం లేనప్పుడు మీరే చెప్పండి అసలు ఇప్పుడు మీకు కొంచెం గురుబలం వచ్చేసింది అనమాట కాబట్టి ఇంకా పెంచుకోవాలి ఆ గురుబలం అంతేగాని గురుబలం ఎలా పెరుగుద్ది గర్ల్ ఫ్రెండ్ చుట్టూ తిరిగి పెరుగుద్దా గురుబలం గురువుల చుట్టూ తిరగాలి గురు మంత్రాలని పట్టించాలి గురు మంత్రం పట్టించరా బాబు అంటే ఆస్ట్రేలియా నా శిష్యుడు ఉన్నాడు సంతోషాన్ని ఏమండి గురువు గారు ఇచ్చిన మంత్రం మాకు బానే ఉందండి నువ్వు కోటీశ్వరుడు అయిపోతావని ఇచ్చాడు ఆడికి ఎవడో అమృత్సర్లో పంజాబ్లో గురువు ఉన్నాడంట వాడి పద్నాలుగు మంది గురువులు అనమాట ఆడేమో మంత్రం ఇచ్చాడంట వీడు ఏ స్టాప్ వాచ్ ఒకటి కొనుక్కుంటాడు ఒక గురువు గారికి చిన్న స్టాప్ వాచ్ కూడా ఎవడు యాభై వేలు యాభై రూపాయలు కూడా ఇవ్వకుండా ఏం చేస్తాడు రెండు స్టాప్ వాచ్లు పెట్టి ఏమైనా లక్షలు చేస్తాను ఐదు లక్షలు చేస్తాను ఆరు లక్షలు చేస్తున్నా అంటే సరిపోద్దా సంతోష్ బాబు నీ గురువు మళ్ళీ ఏమంటావు ఏమంటే మరి నాకు గురువు గారు మంత్రం ఇచ్చినప్పుడు చక్కగా మంత్రంతో ఆయన కూడా కోటేశ్వరుడు అవ్వాలి కదా మరి నన్ను కోటేశ్వరుడు అవుతాను మంత్రం ఇచ్చాడు మా గురువేమో దక్షిణ ఎప్పుడు ఇస్తా దక్షిణ ఎప్పుడు అని అడుగుతాడంట ఆయన ఈడేంటండి అడుక్కుంటున్నాడు నేను ఇప్పుడు ఇన్ని యాభై లక్షలు చేశానండి ఇప్పుడు కంపెనీస్ నాకు డౌట్ వస్తుంది గురువుగారు కొత్త డౌట్ అన్నాడు ఏమిటి రాదు అంటే నేను కూడా మా గురువుగారి లాగా దగ్గర అయిపోతాను ఏమో అందరిని మా అందరినీ ఆయన దక్షిణ అడుక్కుంటున్నాడు ఆయన ఇచ్చిన మంత్రం నేను చేస్తున్నాను నేను కూడా అడుక్కునేవాడు అయిపోతానేమో అంటే రే సంతోష్ కుబేర సినిమా చూడరా కుబేర సినిమా చూడు వాడు నీరజ్ గారు చూడు వాడు ఆడేం చేస్తాడు వెళ్ళను లక్ష కోట్ల ఇది తీసుకొని ఒక్కరోజు బిచ్చగాడిలాగా ఉండాలా మరి బిచ్చగాడిలాగా చేయాలి నువ్వు దత్తాత్రేయ ఉపాసన అంటే ఏమనుకుంటున్నావు దత్తుతో మెయింటైన్ చేయడం అంటే ఏమనుకుంటున్నావు దత్తాత్రేయ స్వాముల వారు ఏం చెప్పారు భిక్ష చేయండి మీరు భిక్ష పెట్టండి మీరు భిక్ష పెట్టరు ఎవడన్నా ఇస్తే భిక్షలు తినేస్తున్నారు గానగాపురం వెళ్ళి ఒక్కడన్నా భిక్ష రా అందరూ వెళ్ళిపోయి తినేయాలి మధుకర్ మధుకర్ అంటాడు ఆడు ఏదో ఆ ఒక్క భోజనం ఏదో దత్తాత్రేయుడి స్వామి నోట్లో పెట్టేసినట్టు ఇచ్చేసినట్టు మధుకర్ మధుకర్ అంటాడు అక్కడ ఆకులు అమ్ముతారు పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఆడేమో ఎంత దేస్తారు వాళ్ళు ఇసుక్కుంటా అక్కడ మనకి భక్త నివాసంలో బ్రహ్మాండమైన భోజనాలు పెడితే మురళి అని ఒక ఆయన తీసుకెళ్లాను ఏంటండి సాంబార్ కాయడం ఈ సాంబార్ రేటు మంచి క్వాలిటీ రైస్ వేయచ్చు కదండి అలాగా అలాగ అన్న కూడా ఒక ఐదు వందలు డొనేషన్ ఇచ్చాడా ఇవ్వలేదు వాళ్ళందరిని ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరూ తప్పులు చేస్తున్నారు మన అందరం అన్న ఆయన పేర్లు పెట్టకూడదు నాయన గురుబలం ఇంకా డౌన్ అయిపోతుంది మా ప్రేమానంద్ మహారాజ్ చెప్పాడు బృందావనంలో పాపం ఆయన కిడ్నీలు అన్ని పాడైపోయినంత లాభం అయిపోయాడు మరి అయినా సరేమన్నాడు గురువుని ఎప్పుడు దూషించొద్దు గురుబలం తగ్గిపోద్ది మీరు మా గురువుని దూషిస్తూ ఎన్ని పూజలు చేసినా సరే అవన్నీ కూడా పనికి రావు అన్నాడు మరి అందువలన ఇవన్నీ తప్పులు చేసుకుంటున్నారు ఆయన మరి గురువు సరైన గురువు చెప్పే వీడియోలు చూస్తే చాలు మీరు జుమ్ జుమ్ అని పైకి వెళ్ళిపోతుంది అందుకే యథార్థ భక్తి యథార్థ జ్ఞానం మరి నా వీడియోలు ఎన్ని షేర్ చేశారు చెప్పండి మేము ఫ్రీగా చెప్తున్నాం మీకు కొన్ని నాన్ కమర్షియల్ బేసిస్ అందరూ మీ డౌట్లన్నీ రాత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒంటి గంట చేసేవాళ్ళు ఉన్నారు నాకు ఫోన్లు తెలుసా మీకు అయినా సరే విసుకుపోకుండా చెప్తారు నా ఒక్క నెంబరే వేస్తాను నేను ఏ గురువునైనా చూపించు సొంత నెంబర్లో వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూద్దాం ఎందుకంటే ఈ కామెంట్లు పెట్టే వాళ్ళు బూతులు తిడతారని చెప్పేసి వాళ్ళు ఏమో ఫోన్ నెంబర్లు ఎవరు పిఎల్ ఇస్తారు వాళ్ళు ఇస్తారు మనం డైరెక్ట్ ఇస్తున్నాం మరి ఏదండి ఒక్కడన్నా నాకు హ్యాపీ బర్త్డే చెప్పాడే కృష్ణాశ్వ నాకు నేనే చెప్పేసుకుంటున్నాను హ్యాపీ బర్త్డే టు మీ అని మీ తరపున ఆ కృష్ణుడు ఆశీర్వాదం మీకు వస్తుంది ఓకేనా నాయన అందువల్ల పరిహారాలు ఏంటంటే ధనుసు రాశి వారికి శని జపం చేయండి శని శనికి శని పావు నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి చక్కగా శనివారిని అడుగుదాం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిచ్ఛల్లో ఒకటైనటువంటి మహాకాళి ఆమెని ప్రార్థించండి ఉపాసన చేయండి మంత్ర జపం చేసుకోండి చక్కగా మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కాల్ చేయండి జమ్మి చెట్ని ఎత్తుక్కోండి అర్జునుడు అంత అవుతారు మీరు మీ సుబ్బిరామరెడ్డి గారు అంత గొప్పలేకపోతారు చెప్తున్నాను నేను ఓం దశ శివాయ ఓం నమశివాయ్ అంటాడు ఆయన మనం కూడా ఓం నమ శివాయ శుభమస్తు